గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇసుకను కొనలేని పరిస్థితి ఉండేదని మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి పేర్కొన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీని ఎన్డీఏ ప్రభుత్వం నెరవేర్చింది అని అన్నారు.
ఈరోజు గిరిజన ప్రాంతంలో ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక మైదాన ప్రాంతం నుంచి తీసుకురావాల్సి ఉంటుంది. అలాంటప్పుడు గత ప్రభుత్వంలో ఒక లోడే 15,000 నుంచి దాదాపుగా 20,000 రూపాయలు ట్రాన్స్పోర్టింగ్ అయ్యేది. ట్రాన్స్పోర్టింగ్తో పాటు ఇసుకను కూడా కొనుక్కునేటటువంటి పరిస్థితి. బంగారమైనా కొనుక్కోవచ్చు కానీ ఇసుక కొనుక్కోలేనటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుకని ఏదైతే ఇవ్వడం జరిగిందో, ఏజెన్సీ ప్రాంతంలో కూడా ఇప్పుడు మెరుగ్గా భవనాల నిర్మాణాలు చాలా జరుగుతున్నాయి. భవన కార్మికులు కూడా చాలామంది ఉన్నారు. అంతేకాకుండా గతంలో ఇసుక తెచ్చుకోవాలనంటే చాలా కష్టతరం ఉండేది. పైగా దానికి సరైనటువంటి నియమ నిబంధనలు లేకపోవడం వలన కేసులు పెట్టడం కానీ ఇవన్నీ జరిగేది. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు అటువంటి ఇబ్బందులు లేకోకుండా, సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఎటువంటి ఇబ్బందులు పెట్టుకోకుండా సరైనటువంటి నియమ నిబంధనలతో ఇసుకని పేద ప్రజలకు, ప్రజలందరికీ కూడా అందుబాటులో వచ్చేలాగా ఉచిత ఇసుక విధానాన్ని పెడుతూ దానికి తగ్గట్టుగా మండలాల వారీగా, జిల్లాల వారీగా ఆ కౌంటర్స్ని పెట్టడమే కాదు, రేపు ప్రభుత్వం చేసేటటువంటి ఏ కార్యక్రమాన్నైనా ప్రజల భాగస్వామ్యం చేయడం ప్రధానంగా జరుగుతూ ఉంది. అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి.